Welcome to my channel. ఈరోజు అయితే ఒక న్యూ ఫ్యాక్ట్ గురించి తెలుసుకుందాం. అది ఏంటి అంటే పాత ఓల్డ్ థర్మామీటర్స్లో మెర్క్యూరీ అనేది ఎందుకు యూజ్ చేస్తారనేది తెలుసుకుందాం. అది ఎందుకంటే మెయిన్గా 5 రీజన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ రీజన్ వచ్చేసేసి అది టెంపరేచర్ కనుక హై ఉంటే, అంటే ఎక్కువ టెంపరేచర్ ఉంటే ఆ టైంలో వచ్చేసేసి మెర్క్యూరీ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. అదే కోల్డ్ టెంపరేచర్ ఉంటే అది ష్రింక్ అవుతుంది. ఇది ఫస్ట్ రీజన్. సెకండ్ రీజన్ వచ్చేసేసి ఇది ఎక్కువ టైం లిక్విడ్గానే ఉంటుంది, ఫ్రీజ్ అవ్వటం అయితే జరగదు అది అంత ఈజీగా. అండ్ తర్వాత హీట్ ఎక్కువ ఉంటే ఆ తర్వాత అది బాయిల్ కూడా అవ్వదు. ఇది సెకండ్ రీజన్. థర్డ్ రీజన్ వచ్చేసేసి ఇప్పుడు కొన్ని లిక్విడ్స్ అయితే కనుక గ్లాస్కి అంటుకుంటే, కానీ ఇది డస్ not stick అనమాట. ఇదైతే కనుక గ్లాస్కి అయితే అంటుకోదు. అండ్ ఫోర్త్ రీజన్ వచ్చేసేసి ఇది షైనీగా కనిపించడం వల్ల రీడింగ్ అనేది ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అంత షైనీగా ఉంటుంది ఇదైతే. ఇంకా ఫిఫ్త్ రీజన్ వచ్చేసేసి ఇది ఇవాపరేట్ అయితే అవ్వదనమాట. అంటే ఆవిరిగా మారిపోవడం అనేది అంత ఈజీగా అయితే జరగదు, జరుగుతుంది కానీ లాంగ్ టైం అయితే ఉంటుంది. దీన్ని రీప్లేస్ చేయటానికి అయితే కనుక ఆల్కహాల్ని రీప్లేస్ చేయొచ్చు. అండ్ డిజిటల్ థర్మోమీటర్స్ అయితే ఉన్నాయి. మెర్క్యూరీ అనేది కూడా పాయిజనస్ గైస్, అందుకని ఇప్పుడు మెర్క్యూరీ థర్మోమీటర్స్ని అయితే చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. అందుకని డిజిటల్ థర్మోమీటర్స్ అయితే యూస్ చేస్తున్నారు. Thank you guys, please subscribe my channel.